హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నామని కోరుకుంటున్నాము. ఈరోజు మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంట్లో మిద్దె పైన చెట్లు వేసుకుంది మా అమ్మ కొన్ని. అవి చూపిస్తాను మీకు చూడండి. ఇది తులసి చెట్టు అనమాట. రామ తులసి, కృష్ణ తులసి రెండు వేసుకుందమ్మ. గుబురుగా బాగా వచ్చిందనమాట. కట్ చేస్తుంటుంది, నీట్గా వస్తుంటుంది. మామూలుగా అయితే దీపం పెడుతుంది, కానీ ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకోసం పెట్టడం లేదు. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా చెట్టు. ఈ అలోవెరా చెట్టు చిన్నది తెచ్చేసినాము ఒక కొమ్మ, ఇంత పెద్దగా అయిపోయింది అసలు. ఇంకా బకెట్లో వేసాము. ఇప్పుడు బకెట్లో ప్లేస్ అనేది లేకోకుండా మొత్తం ఆకుపై వేసేసింది. సో ఈ చెట్టుకు వాటర్ మామూలుగా వీక్లీ వన్స్ పోసినా కూడా బతుకుతుందంట, తొందర చావు అనేది ఉండదంటారు ఈ చెట్టుకి. గుజ్జు బాగా వస్తుందండి దీంట్లో. ఇకపోతే నెక్స్ట్ బకెట్లోనే వేసింది ఇది కూడా మందారం చెట్టు అనమాట. పింక్ కలర్ది, నా హైట్ ఉంది చూడండి. ఇది రోజు ఒక్కొక్క పువ్వు కంపల్సరీ వస్తుందండి. ఆల్రెడీ పువ్వు కట్ చేశారు ఫ్లవరు, అందుకోసం ఫ్లవర్ చూపించలేదు నేను. పింక్ కలర్ అనమాట. ఒక్కొక్క ఆకు దగ్గర ఒక్కొక్క ఫ్లవర్ వస్తుంది.
ఏనుగుతున్నాం.
ఇప్పుడు కింద వచ్చేసి ఏనుగు తొండం ఫ్లవర్ అండి ఇది. ఏనుగు తొండం పువ్వు మన దసరాకి వెళ్ళినప్పుడు హరిణి వాళ్ళ అమ్మమ్మ గిఫ్ట్గా ఇచ్చింది ఈ చెట్టుని. ఇకపోతే ఇది తులసి చెట్టు అనమాట. మా అమ్మ టీలోకి యూజ్ చేయడం కోసం అని సపరేట్గా వేసుకుంది. మనం పూజించేది కట్ చేయం కాబట్టి ఇది సపరేట్గా వేసుకొని ఇది టీలోకి వాడుతుంటుంది. ఇది ప్లస్ కింద దాని కిందనే కొంచెం పుదీనా ఉందండి. ఇదిగోండి పుదీనా. ఈ పుదీనా డైలీ కట్ చేసి వేసుకుంటుంది. ఇది వచ్చేసి ఖర్జూరం చెట్టు అనమాట. మా అమ్మ తినేసి అట్లా వేసేసింటే అవి విత్తనాలు వచ్చాయంట. ఎవరికన్నా కావాలంటే ఇస్తాం, పెంచుకుంటాను అనేటువంటి, పెద్దగా అవుతాయి కాబట్టి బాగా. సేమ్ ఇదే అండి తులసి చెట్టు కూడా. ఇంకా దాని పక్కనే ఒకటి కరివేపాకు చెట్టు వేసుకునింది. ఎందుకంటే కరివేపాకు పచ్చిది వేసుకుంటేనే వంటలలో బాగుంటుంది కదా, డైలీ తెచ్చుకోలేం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి పక్కనే బచ్చలాకు ఉంది చూడండి, రెడ్ కలర్ది. అది బచ్చలాకు అనమాట. పప్పులోకి వేసుకుంటే ఆకుకూర. గ్రీన్ కలర్, రెడ్ కలర్ రెండు వస్తాయి. గ్రీన్తో పోల్చుకుంటే రెడ్ టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకోసం రెడ్ కలర్ వేసుకునింది. ఇవన్నీ వచ్చేసి ఒకటి వాటర్ క్యాన్లో వేసింది. ఈ లీక్ కాకోకుండా వాటర్ ట్యాప్ తిప్పేయచ్చు వాటర్ వద్దనుకుంటే, లేకపోతే అలానే ట్యాప్ ఆన్ క్లోజ్ చేసామంటే సరిపోతుంది అనమాట. ఇది పుదీనా చెట్టు, మా అమ్మ యూజ్ చేసే పుదీనా ప్రజెంట్. నెక్స్ట్ వచ్చేసి దగ్గాకు చెట్టు అండి. ఈ సీజన్లో చలికాలంలో ఎక్కువ దగ్గు, జలుబు దగ్గు వస్తుంటుంది కదా మనకి. సో దీంట్లో ఒక రెండు మూడు ఆకులు తీసుకొని కొంచెం ఉప్పు వేసేసి నమిలి మింగామంటే రసంని మొత్తం మింగేస్తే మనకు దగ్గు అనేది తొందర తగ్గిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి టేబుల్ రోజా పింక్ కలరు. ఈ పింక్ కలర్ టేబుల్ రోజా కూడా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి కొంచెం పోయింది, అది సన్ ఉంటేనే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక వాటర్ can దాంట్లో వచ్చేసి శంకు పూలు వేసింది మా అమ్మ. వైలెట్ కలర్ వస్తాయి కదా అవి, ఇంటికి మంచిదంట ఈ చెట్టు ఉంటే, అందుకోసం వేసింది. కానీ చాలామంది ఈ ఫ్లవర్స్ని కూడా ఉడకబెట్టి బాయిల్ చేసి దాన్ని తాగుతారు, వాటర్ మంచిదని చెప్పేసి. దానికి ఇలా కాయలు వస్తుంటాయి అన్నమాట ఫ్లవర్ని వదిలిపెడితే. ఆ ఫ్లవర్ అలాగే వదిలిపెడితే కాయ వచ్చినప్పుడు దాన్ని ఎండబెట్టి మళ్ళీ చెట్టు వేసుకోవచ్చు. మీకు మా అమ్మ వాళ్ళ చెట్లు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇలా తీగలాగా వస్తుంటుంది అనమాట. Thank you so much అండి. Thank you very much.